హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel mom of Yash Pandu. నేనైతే ఓకే అండి, పర్లేదు. అంత బాగున్నానని చెప్పలేను, అంత బాగాలేను అని కూడా చెప్పలేను. ఓకే, ఈ వీడియో ఏంటి అంటే ట్యూస్డే రోజు evngvlog అండి. నేను ట్యూస్డే రోజు ఈవినింగ్ ఏమేం పనులు చేసుకున్నానో అవన్నీ కూడా ఈ వ్లాగ్లో ఉండబోతున్నాయి. నెక్స్ట్ డేకి నేను ఎలా ప్రిపేర్ అవుతాను అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో నేను చెప్పే విషయాలు మీకు ఏవైనా యూజ్ అవ్వచ్చు, లేదా నేనేమైనా మిస్టేక్స్ చేస్తే మీకు చెప్పడానికి కూడా వీలుగా ఉంటుంది. సో అందుకే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకొక విషయం, నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్దామా? ఇంకా ఈవినింగ్ మా పిల్లలు స్కూల్ నుండి ఫైవ్ థర్టీకి వచ్చారు. రాగానే ఏదైనా స్నాక్స్ చేయి మమ్మీ అని అడిగితే వాళ్ళ కోసం పాప్కార్న్ చేశాను. ఇంకా మేము కూడా తింటున్నాను, టీ తాగుతూ పాప్కార్న్ అయితే తినేసాను. మార్నింగ్ నుంచి కొంచెం అనీజీగా ఉంది, సో ఇంట్లో వర్క్ కూడా అసలు ఏమీ చేసుకోలేదు. ఇప్పుడే అంతా పని కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా మా చిన్నోడైతే alufri కావాలి అని గోల పెడుతున్నాడు టూ డేస్ నుంచి. సరే అని చెప్పి ఇంకా alufri చేద్దామని చెప్పి పొటాటోస్ అయితే కట్ చేసుకున్నాను. వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి ఎడిట్ చేయాల్సినవి. అసలు youtube అంటే ఏమో అనుకుంటాం, కానీ నిజంగా దాంట్లోకి దిగిన తర్వాతనే దాని గురించి తెలుస్తుంది ఎవరికైనా కూడా. ఏదో ఒక వీడియో చూసి దాని గురించి జడ్జి చేసేస్తూ ఉంటాము, కానీ ఒక్క వీడియో తీయడం, ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే అస్సలు మామూలు విషయం కాదు. నాకైతే అదొక పెద్ద టాస్క్ లాగా అయిపోయింది. కానీ ఏం చేస్తాం, ఒక ప్యాషన్తో స్టార్ట్ చేశాను. చూద్దాం ఎంతవరకు వస్తుందో అంతవరకు ట్రై చేస్తాను. మ్యాక్సిమం రెగ్యులర్గా అప్డే అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తున్నాను. కానీ ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే వీడియోస్ లేట్ అవుతున్నాయి, వీడియోస్ చేసుకుంటూ ఉంటే ఇంట్లో పని ఏదో ఒకటి పెండింగ్ ఉంటుంది. సో రెండింటిని మేనేజ్ చేసుకుంటూ చేయాలంటే కొంచెం కష్టమే, కష్టపడుతున్నాను. చూద్దాం రిజల్ట్ ఎంతవరకు వస్తుందో. కష్టంతో పాటు కొంచెం లక్ కూడా ఉండాలి, లేదంటే మనం ఎంత కష్టపడినా వేస్టే కదా. ఓకే, ఇక్కడైతే పొటాటో ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ కట్ చేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అంటే నేను మరీ గట్టిగా ఏమి చేయనండి, కొంచెం సాఫ్ట్గా ఉండేలాగే చేస్తాను. మళ్ళీ గట్టిగా చేస్తే దానికి మళ్ళీ సైడ్కి దానికి చారు కానీ రసం కానీ కావాలంటారు. ఇంకా రెండు రెండు వంటలు చేసే ఓపిక లేదు. సో కొంచెం సాఫ్ట్గానే ఉడికించి చేసేస్తాను. ఇంకొక సైడ్ రైస్ కూడా పెట్టేశాను. ఎక్కువ రైస్ ఉంటే మామూలుగా రైస్ కుక్కర్లో పెట్టేస్తాను, కానీ ఇంకా ఈవినింగ్ టైం కదా కొంచెమే సరిపోతుంది. సో గిన్నెలో పెట్టేశాను. ఒక పావు కిలో రైస్ అయితే సరిపోతుంది మాకు, అంటే కొంచెం మార్నింగ్ది కూడా ఉందన్నమాట రైస్.
సో ఇక్కడ కర్రీ కోసం అయితే నేను ఆనియన్ ఫ్రై చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, జీలకర్ర ఆవాలు ఇవన్నీ వేసుకున్నాను. ఇంకా అందరికీ తెలిసిన వంటకమే, కాకపోతే నా స్టైల్లో ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను అంతే. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇంకా పొటాటోస్ అన్నీ వేసుకొని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుంటాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశ చేశాను, ఇంకా చిక్కుడుకాయ కర్రీ కూడా చేశాను. ఇంకా మా చిన్నోడికి మార్నింగ్ వండిన కూరలు పెట్టాలంటే వాడికి బాగా ఏడుపు వస్తుంది, అస్సలు తినడు. మళ్ళీ అదే కర్రీనా మళ్ళీ అదే కర్రీనా అంటూ ఉంటాడు. సో వాడి కోసమైనా ఏదో ఒకటి చేయాలి, లేదంటే ఇంక అన్నమే తినడు. ఇంకా పొటాటోస్ మగ్గిపోయిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు ఇవన్నీ వేసి మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. ఇంకా అవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కిచెన్ కూడా కొంచెం క్లీన్ చేసేసుకుందామని ఇంకా అన్నీ సర్దుకుంటున్నాను. ఇవాళ అసలు ఆఫ్టర్నూన్ నుండి కిచెన్లోకి రాలేదు, సో ఎక్కడివక్కడే ఉండిపోయాయి. ఇంకా అటు కర్రీ అవుతూ ఉంటే ఇటు కిచెన్ సర్దేసుకుంటే టైం కూడా సేఫ్ అయిపోతుంది కదా, సో అదే పని చేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఆనియన్స్ కట్ చేసినవి కటర్స్ అవన్నీ క్లీన్ చేసి ఎక్కడివక్కడ సర్దేసుకుంటాను. అదిగోండి వచ్చేసాడు. ఇంకా కర్రీ రెడీ అయిపోయిందా అని ఆకలిస్తుందంట. ఇంకా స్కేటింగ్ చేసుకుంటూ ఇల్లంతా తిరుగుతున్నాడు. క్యూబ్స్ వాడు అన్నీ నేర్చుకున్నాడు, అది మీకు చూపిస్తాడంట. అయితే అదంతా ఇంకో వీడియోలో చేద్దాంలే అని చెప్పి వద్దు అని చెప్పాను. ఇంకా పిల్లలవి బాక్సెస్ అవన్నీ కూడా తీసుకొని క్లీన్ చేసేసుకుంటే మార్నింగ్ బాక్స్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది కదా. టిఫిన్ బాక్సెస్ అన్నీ తీస్తున్నాను. టిఫిన్ బాక్స్ ఎంటీ అయిపోయి వస్తే అప్పుడు మన హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా. కానీ మా పిల్లలైతే రోజు కంపల్సరీ ఏదో ఒకటి మిగిలించుకొనే వస్తారు. మార్నింగ్ది కొంచెం అన్నం ఉంది అని చెప్పాను కదా, ఇంకా అది కూడా తీసేస్తున్నాను. అన్ని గిన్నెలు తోమేసుకుంటే ఇంకా కిచెన్ అంతా నీట్గా అయిపోతుంది, మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుంది.
మమ్మీ నువ్వు cooking పెద్ద అయినాక సింగర్ అయితే అంటువా?
మా పిల్లల ఫ్రెండ్స్ వచ్చారన్నమాట. ఇంకా వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఏమవుతారు అని మాట్లాడుకుంటున్నారు. అయితే మా చిన్నోడు సాంగ్స్ బాగా పాడతాడు, సో నేను ఊరికే అంటానన్నమాట, పెద్ద అయిన తర్వాత నువ్వు సింగర్ అవ్వురా అని. అదే వాళ్ళకి చెప్తున్నాడు వాళ్ళకు. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది, దించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకోవాలి.
ఇంక ఈలోపు మధ్యలో మళ్ళీ వచ్చాడు మా చిన్నోడు, హోంవర్క్లో ఏదో డౌట్ ఉందని హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా అదేదో డౌట్ ఉంటే క్లియర్ చేసేసాను మ్యాథ్స్లో. మార్నింగ్ ఎంత హడావిడి ఉంటుందో ఈవినింగ్ కూడా అలాగే ఉంటుందండి. పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు వచ్చేది కరెక్ట్ ఫైవ్ థర్టీకి, మనము ఇంట్లో ఈవినింగ్ వర్క్ స్టార్ట్ చేసుకునేది కూడా ఫైవ్ నుంచే స్టార్ట్ చేస్తూ ఉంటాం కదా. సో రెండు మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. అలా అని మధ్యాహ్నమే వంట చేసి పెట్టేసుకొని అదంతా చేసుకోలేం కదా, ఏ టైంకి చేసుకోవాల్సిన పనులు అదే టైంలో చేసుకోవాలి. ఈవినింగ్ టీ పెట్టినప్పుడు కొంచెం పొంగిపోయింది, సో ఇంకా స్టవ్ కూడా అందుకే క్లీన్ చేసేసుకుంటున్నాను. వంట కూడా చేశాను కదా, నాకు వంట అయిపోయిన వెంటనే స్టవ్ క్లీన్ చేసుకోవడం ఒక అలవాటు. ఒకవేళ మార్నింగ్ ఏదైనా పని ఉండి లేదా నీరసంగా ఉండి కుదరకపోయినా నైట్ పడుకునే వరకైనా కూడా కంపల్సరీ స్టవ్ క్లీన్ చేసుకొని పడుకుంటాను, లేదంటే నాకు అసలు నిద్రనే పట్టదు. ఇంకా Sunday night and Wednesday night అయితే ఫుల్గా వాష్ చేసేసుకుంటాను కిచెన్ అంతా కూడా, స్టవ్ పైన ఇంకా వంట బండ అదంతా కూడా సోప్ పెట్టి క్లీన్ చేసుకుంటాను. సండే అయితే కంపల్సరీ నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ఇంకా మండే నేను ఫాస్టింగ్ ఉంటాను. సో మొత్తం స్టవ్ కడుక్కున్న తర్వాతనే వంట చేస్తాను ఏ నైట్ అయినా సరే. నార్మల్ టైమ్స్లో అయితే కొంచెం తొందరగానే అయిపోతుంది, కానీ ఇంకా ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నడుస్తుంది కదా, సో సండే వస్తే నేను స్టవ్ అంతా క్లీన్ చేసుకొని పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోతుంది. మీలో ఎంతమంది బిగ్ బాస్ ఫ్యాన్స్ ఉన్నారు? నాకైతే అసలు పిచ్చి బిగ్ బాస్ అంటే. మా ఆయన అయితే ఏడిపిస్తూ ఉంటాడు, ఇంకా మూడు నెలలు మన లోకంలోనే ఉండదు బిగ్ బాస్ వచ్చినప్పుడు అని, అంత పిచ్చి. కాకపోతే ఈ మధ్యలో ఇంకా ఈ youtube వీడియోస్ ఎడిటింగ్లో పడి ఎక్కువగా ఫాలో అవ్వట్లేదు, కానీ సాటర్డే సండే ఎపిసోడ్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వను. ఒకే వీడియోలో చాలా విశేషాలన్నీ చెప్తున్నట్టున్నాను కదా, ఏం చేద్దామండి, చాలా మాట్లాడాలని ఉంటుంది మీతో, కానీ ఇలా లాంగ్ వీడియోస్ చేయాలి అంటే టైం కుదరదు. సో టైం కుదిరినప్పుడే అన్నీ చెప్పేసుకుంటే బెటర్ కదా, మళ్ళీ మర్చిపోతాను. మా చిన్నోడు ఆకలి ఆకలి అన్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ రాగానే అన్నీ మర్చిపోయి మళ్ళీ హోంవర్క్ రాసుకుంటున్నాడు. సో ఇంకా అన్నం పెట్టేద్దామని చెప్పి అన్నం కలుపుతున్నాను, కొంచెం ఎక్కువ హీట్గా ఉందని చెప్పి స్పూన్తో కలుపుతున్నాను. కలిపి ఇచ్చేస్తే ఇంకా వాడు తినేస్తాడు, వాడి ఫేవరెట్ కర్రీస్ అయితే వాడు తినేస్తాడు. ఇంకా వేరే కర్రీస్ ఏమైనా ఉంటే ఇంకా నేనే తినిపించాలి. ఇప్పుడు ఇదైతే నేను తినిపిస్తా అన్నా కూడా వాడు తినడు, నేనే తింటాను మమ్మీ అంటాడు. మా పెద్దోడికేమో స్కూల్లో ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారంట, పాపం స్కూల్ నుండి వచ్చినప్పటి నుండి చేస్తూనే ఉన్నాడు, అందుకే వాడు అసలు కనిపించట్లేదు. ఇంకా పని అయిపోయిన తర్వాత వాడికి నేనే తినిపిస్తాను.
చిన్నోడికైతే ఇంకా కలిపి ఫస్ట్ అయితే పిల్లలకి ఎప్పుడూ పెట్టకూడదండి ఏదైనా కూడా, అన్నమైనా కర్రీ అయినా లేదా ఏ ఫ్రూట్ కానీ ఏదైనా ఫస్ట్ మనం తిని తర్వాతే వాళ్ళకి పెట్టాలి. ఇంకా నేను అదే టేస్ట్ చేసి వాడికి పెడుతున్నాను. ఇంకా గిన్నెలన్నీ తోమేసుకున్నాను. ఇంకా సైడ్కి పెట్టేసుకొని వంట బండ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడ ఒక్క విషయం అయితే నేను స్ట్రాంగ్గా చెప్పాలనుకుంటున్నానండి. మనము కిచెన్ ఎంత నీట్గా పెట్టుకుంటామో, స్టవ్ ఎంత నీట్గా పెట్టుకుంటామో సింక్ను కూడా అలాగే నీట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే సింక్ నుంచే మనకు ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యే బ్యాక్టీరియాస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో కంపల్సరీ గిన్నెలు క్లీన్ చేసుకున్న వెంటనే సింక్ను కూడా క్లీన్ చేసుకోవాలండి. సో కంపల్సరీగా గిన్నెలు తోమిన వెంటనే సింక్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా సింక్ ఒక్కటే కాదండి, సోప్ కూడా. చాలామంది ఏంటంటే గిన్నెలు తోమేసి ఆ సోప్ని అలాగే వదిలేస్తారు. స్క్రబ్బర్స్ కూడా దాంట్లో ఉండే ఫుడ్ అంతా ఇరుక్కుపోయిందంతా అలాగే ఉండి బ్యాక్టీరియా అంతా ఫామ్ అవుతుంది. ఇవన్నీ మనం చేసుకునే చిన్న చిన్న పనులే, వీటి ద్వారానే మన హెల్త్ చాలా పెద్దగా ఎఫెక్ట్ అవుతుంది. సోప్ వేస్ట్ అయిపోతుంది వాటర్ పోసి కడిగితే అది ఇది అని ఏమనుకోకండి. ఇదిగో చూడండి, నేనైతే సోప్ వేస్ట్ అవ్వకుండా ఆ క్లీన్ చేసిన కడిగిన వాటరే సింక్లో పోసి రుద్దేస్తాను. ఇంకా సింక్ క్లీన్ చేసుకోవడానికి సపరేట్ నేను ఇంకొక స్టీల్ పీస్ పెట్టుకుంటాను. అంటే ఏదైనా అయిపోయింది పాతదే ఉంటుంది కదా, దాన్ని సింక్ క్లీన్ చేసుకోవడానికి అయితే వేరే సపరేట్గా పెట్టుకుంటున్నాను. అదే మీకు ఇందాక చూపించాను అన్నమాట. మళ్ళీ ఆ స్క్రబ్బర్ని సోప్లో పెట్టడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ సరిపోకపోతే ఇలా హ్యాండ్ వాష్ కానీ లేదా విమ్ లిక్విడ్ కానీ వేసి క్లీన్ చేసేస్తాను. ఇంకా దాన్ని సపరేట్గా పెడతాను ఆ స్క్రబ్బర్ని కూడా, ఎవరికి కనిపించకుండా. ఎందుకంటే అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా వచ్చి వస్తారు కదా, వాళ్ళు కూడా గిన్నెలు అవి క్లీన్ చేస్తూ ఉంటారు, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారని చెప్పి దాన్ని వెనకాల కనబడకుండా పెడతాను. అది క్లీన్ చేసేటప్పుడు మాత్రమే ఇస్తాను అన్నమాట. ఇలాగా మొత్తం అంతా దాంట్లో ఉండే చిన్న అది ఉంటుంది కదా క్యాప్, దాన్ని కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటాను. ఇదిగో చూడండి, నా సోప్ అయితే మొత్తం అయిపోవచ్చింది, కొంచెమే ఉంది. ఎంత ఉన్నా కూడా నా సోప్ అయితే నీట్గా ఉంటుంది చూడండి.
కంపల్సరీ డైలీ గిన్నెలు తోమిన వెంటనే సోప్ కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇదైతే నేను రైస్ కుక్కర్ క్లీన్ చేసుకోవడానికి వాడుకుంటూ ఉంటాను ఈ స్క్రబ్బరు, గీతలు పడకుండా ఉండడానికి. మళ్ళీ రైస్ ఏంటంటే సాఫ్ట్గా ఉన్న స్క్రబ్బర్తో మొత్తంగా పోదు కదా, ఇదేంటంటే కొంచెం గరుగ్గా ఉంటుంది. ఇక్కడ నేను యూస్ చేసే స్క్రబ్బర్స్ అన్నీ చూపిస్తున్నాను మీకు. ఒకటి రైస్ కుక్కర్ క్లీన్ చేసుకోవడానికి, సాఫ్ట్ది అయితే నాన్ స్టిక్ ప్యాన్స్ క్లీన్ చేసుకోవడానికి, ఇంకా స్టీల్ది అయితే ఆల్ ఇన్ వన్ పర్పస్ అన్నమాట. ఇక హ్యాండ్స్ కూడా నీట్గా వాష్ చేసేసుకుని ఫుడ్ తినడానికి వెళ్ళాలి. కరోనా తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడం అనేది అయితే ఇంకా చాలామందికి డైలీ హ్యాబిట్ లాగా అయిపోయింది కదా. నాకైతే అంతకుముందు నుండే హ్యాండ్ వాష్ యూస్ చేసే అలవాటు ఉంది. ఇంకా కరోనా తర్వాత అది ఇంకా కొంచెం ఎక్కువ అయిపోయింది అన్నమాట. సో చిన్నప్పుడు టీచర్స్ మనకు నేర్పిస్తారు కదా, ఆ విధంగా వాష్ చేసుకుంటాను డైలీ. ఇదిగోండి, నెక్స్ట్ డే నేను సోప్ వేసిన తర్వాత కూడా చూపిస్తున్నాను. ఇలా మెయింటైన్ చేసుకుంటాను నేనైతే సోప్ని. ఇంకా మా పెద్దోడికి అన్నం తినిపించడానికి వేసుకొని వెళ్తున్నాను. వాడికి ప్రాజెక్ట్ వర్క్ ఉందని చెప్పాను కదా, ఇంకా అయిపోలేదు. ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది టైం అప్పటికే. నా పనంతా అయిపోయేసరికి ఇక నేనే తినిపిస్తానని చెప్పి కలుపుకొని వెళ్తున్నాను. వాడికి తినిపించేసి ఇంకా నేను కూడా తినేసాను. ఇక ఈరోజు వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా రేపటి వర్క్ స్టార్ట్ అవుతుంది మనకు. రేపటి కోసం కూరగాయలు ఏమున్నాయో చూసుకొని ఇంకా పాలకూర కట్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం నేనైతే మార్నింగ్ వండే వంటల కోసం ముందు రోజే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. సో పొద్దున్నే లేవగానే ఏం వండాలి అనే టెన్షన్ ఉండదు. ఇక్కడ చూసారా కవర్, కవర్స్ ఎంతమందికి ఎమోషన్ చెప్పండి. కవర్స్ మాత్రం అస్సలు పడేయం కదా మనం లేడీస్. దానికి కొంచెం మట్టి ఉంటే ఇంకా దాన్ని క్లీన్ చేసేసుకొని మంచిగా దాన్ని ఆరబెట్టేసుకుంటాను డైలీ అంతే. మళ్ళీ ఇంకేమైనా వేసుకోవడానికి యూజ్ అవుతాయి కదా ఈ కవర్స్ అనేవి. అసలు అందరి ఇళ్ళల్లో ఒక పెద్ద ఎమోషన్ లాగా మారిపోయింది ఈ కాలంలో. నేనైతే అసలు ఒక్క కవర్ కూడా వేస్ట్ కానివ్వను. ఇదిగోండి, ఇంకా ఆకుకూర అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. టీవీ చూసుకుంటూ కట్ చేశాను. బిగ్ బాస్ స్టార్ట్ అయిపోయింది అప్పటికి. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని డస్ట్ కూడా అంతా బయట పా డస్ట్ కూడా అంతా బయట పాటేసుకొని ఇంకా ఆ చాటను కూడా నీట్గా వాష్ చేసుకుంటాను. నాది వాషబుల్ చాటేని. దీని గురించి డీటెయిల్స్ నేను ఇంకొక వీడియోలో చెప్తాను.
ఇంకా అలా పని కంప్లీట్ చేసుకొని కొద్దిసేపు అలా కూర్చున్నానో లేదో ఇంకా మా సార్ వచ్చేసారు. ఇంకా ఆయనకి అన్నం పెట్టేసి వాళ్ళు పడుకున్నారు. ఇంకా నేను బట్టలన్నీ మడత పెట్టేసుకొని సర్దేశాను కూడా. టైం అప్పటికి లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా పడుకోవడానికి వెళ్తున్నాను. మళ్ళీ మార్నింగే లేవాలి సిక్స్ ఓ క్లాక్కి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలి అంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉంటాను, బాయ్.